సార్, ఇప్పుడు ఈ బ్రష్ కట్టర్ గురించి ఒకసారి చెప్పండి సార్.
సార్, జనరల్గా రైతులు చాలామందికి side pack brush cutter, back pack brush cutter అనేది చాలామంది చూసారండి. ఇక్కడ ఏం జరుగుతుందంటే side pack, back pack brush కట్టర్లు అనేది భుజానికి వేసుకొని వర్క్ చేసుకోవాలి. దానివల్ల రైతు అనేవారు ఎక్కువసేపు వర్క్ చేయలేరు, అలసిపోతారండి. ఇక్కడ మనకు ట్రాలీ టైప్ బ్రష్ కట్టర్ అనేసి మనకి కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి. ఈ ట్రాలీ టైప్ బ్రష్ కట్టర్ ఏంటంటే చాలా సులువుగా ఈవెన్ ఆడవాళ్ళు కూడా బాగా ముసలి వాళ్ళు, ఆడవాళ్ళు, ఎలాంటి రైతులైనా సరే దీన్ని నీట్గా ఆపరేట్ చేసుకోవచ్చండి. ఎంత గడ్డి ఉన్నా కానీ మనం కటింగ్ చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. ఇందులో మనకి 2 stroke, 4 stroke brush cutters అనేవి వస్తాయి సార్. మనకి ఇది 4 stroke 35 cc brush cutter అండి. ఇక్కడ వచ్చేసి మనకి 35 cc 4 stroke brush cutter అనేది వస్తుంది సార్. మనం దీనికి టిల్లరు, వీడర్ కూడా వాడుకోవచ్చు. రైతు సులువుగా దాదాపుగా 5 నుంచి 6 గంటలు లేదంటే 8 గంటలు కూడా వర్క్ చేసుకోవడానికి, అలసట లేకోకుండా వర్క్ చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది సార్. మెయిన్లీ దీన్ని బత్తాయి తోటల్లోను, దానిమ్మ తోటల్లోను, అరటి, అదేవిధంగా మనకి కొబ్బరి తోటల్లోను ఇలాంటి చోట్లంతా వాడుకోవడానికి చెట్ల కిందకి కూడా నీట్గా వెళ్ళిపోతుంది సార్ ఇది.
సప్ప కట్ చేయడానికి కానీ ఇది బ్లేడ్ సపరేట్ ఉంటుంది కదా సార్?
సార్, సొప్ప కట్ చేసుకోవడానికి ఇది కటింగ్ అయితే చేయగలుగుతుంది సార్. సొప్ప అనేది చాలా హైట్గా ఉండడం వల్ల అది ఒరిగిపోతూ ఉంటుంది. బాగా దీన్ని యూజ్ చేసుకోవాలనుకుంటే ఎక్కువగా గడ్డి కట్ చేసుకోవడానికి, పొలాల్లో గడ్డి కట్ చేసుకోవడానికి, లేబర్ తగ్గించుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది సార్.
గడ్డి కట్ చేసేకైతే బాగా యూజ్ అవుతాయి ట్రాలీ బ్రష్ కట్టర్.
దీన్ని బాగా ఈజీ హ్యాండ్లింగ్ ఉంటుంది. ఎక్కువసేపు చేసినా కూడా అలసట అనేది ఉండదు సార్ ఇది.
అలసట అయితే.
దీని ధర వచ్చేసరికి మనకి ఇది 15,500 రూపాయల్లో 4 స్ట్రోక్ బ్రష్ కట్టర్ అనేది మనకి రైతులకి ఇస్తున్నాం సార్. అదేవిధంగా 2 స్ట్రోక్ అయితే మొత్తం ఈ సెటప్ అంతా వచ్చేసి మనము 15,500 రూపాయలు రైతుకు అనేది మనం ఇస్తున్నాం సార్.
మొత్తం ఈ సెటప్ అంతనా సార్? 15,500.
దీంతో పాటుగా ఒక ట్రిమ్మర్ హెడ్, అదేవిధంగా ఒక బ్లేడ్, 2T blade అనేది మనము 2T blade tool kit అనేది రైతుకు అనేది 15,500 రూపాయలు రైతుకి ఇస్తున్నాం సార్. 1 ఇయర్ వారంటీతో ఇంజన్ మీద మనం ఇస్తాం సార్.
పెట్రోల్తో కదా సార్ ఇది వచ్చే?
ఇది petrol sir, 4 stroke engine petrol sir.
Petrol.
Engine oil separate వస్తుంది, పెట్రోల్ అనేది సపరేట్గా ఉంటుంది sir.
Okay, thank you sir.
Right.